Welcome to Crime nine News. పొన్నూరులో దొంగలు హల్చల్ చేశారు. ఐదు లక్షల సొత్తు చోరీ. పొన్నూరు మండలం చింతలపూడి గ్రామంలో ఓ ఇంటిలో దొంగలు పడి ఐదు లక్షల సొత్తు చోరీ చేసిన ఘటన సోమవారం రాత్రి జరిగింది. జాగర్లమూడి బంగారు బాబుకు చెందిన ఇంట్లో వెనక నుండి దొంగలు చొరబడి తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న ఐదు పాయింట్ ఆరు గ్రాముల వెండి వస్తువులు దోచుకువెళ్లారు. బాధితుడు అమెరికాలో ఉండడం వలన బంధువులు పొన్నూరు రూరల్ పోలీసులకు సమాచారం ఇవ్వగా గుంటూరు క్లోజ్ టీమ్స్ వచ్చి వివరాలు సేకరిస్తున్నారు. సమాచారం తెలియాల్సి ఉంది.
ఇది సెకండ్ బెడ్రూమ్ సార్. ఇది
సామాన్యంగా
తాళం అంటే ఆ తాళం దాంట్లో తెలిసినట్టు అనుకోవడానికి వాళ్ళ మొహాలేమో మేము ఎప్పుడు చూడలేదు.
ఈ ఏరియాలో కీ ఉందో ఆ కీ బీ బీరువాలో దొరికింది సార్.
పక్కనే పైన ఉంది చూడండి,
ఓన్లీ ఒకటే పెట్టారా?
అంటే ఇక్కడ ఉంది లోపలది, అది ఎత్తుకెళ్ళిపోయాడు. ఇక్కడ లోపల ఒకటి ఉంది సీసీ కెమెరా, ఇది ఎత్తుకెళ్ళిపోయాడు.
ఇది చూడాలి మీరు లేక.
ఇది తీసుకెళ్ళిపోయాడు కెమెరా కెమెరా.
అసలు
ఏది మా బావ యూఎస్ అయిపోతాడు, మొన్నే వెళ్ళారు ఒక నెల అయింది.
ఎంతమంది ఉంటారు
పెళ్ళిళ్ళు అయిపోయింది ఆడపిల్ల.
వాళ్ళు ఉన్నారు.
ఒక ఆడపిల్ల హైదరాబాద్లో ఉంటారు, ఒకళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఈ హైదరాబాద్ నుంచి వచ్చే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బయలుదేరు. అరే ఆయన ఫోన్ చేయి, ఏం కాదు చెయ్యి. అదే నెంబర్ నైన్ డబల్ what మామూలు కాల్ చేయబాకు, వాట్సాప్ కాల్ చేయి. Nine double four zero six zero two double one three.
Cupboards.